హలో అండి అందరికీ. తమ్నేల్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది, ఈరోజు శనగలతో చాట్ చాలా హెల్దీ అండి, హెల్దీ రెసిపీ ఇది. Welcome to my channel Anusha's world. ఏదో ఒక స్నాక్ చేయాలి చేయాలి అంటే ఇది హెల్దీ రెసిపీ ఏదో చేద్దామని చేశాను నేను. ఒక బౌల్లో శనగలు తీసుకున్నాను. వాటిని ముందుగా కడిగి పెట్టుకున్నాను. ఒకసారి కడిగి పెట్టి తర్వాత మళ్ళీ అందులో ఒక కప్పు శనగలకి టూ కప్స్ వాటర్ పోసి నానబెట్టానండి. నేను నైట్ నానబెట్టాను, నైట్ పడుకునే ముందు నానబెట్టాను. తెల్లవారి మార్నింగ్ చూసేసరికి కొంచెం మొలకలు కూడా స్టార్ట్ అయ్యాయి, చక్కగా నానిపోయాయి. నానిపోయిన శనగల్ని మళ్ళీ ఆ వాటర్ అన్నీ వంపేసి మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని తర్వాత మళ్ళీ కుక్కర్లో వేసుకున్నాను. ఇంకా ఇంకా సేపు ఇంకా ఒక టూ త్రీ అవర్స్ ఉంచితే ఇంకా మొత్తం మొలకలు వచ్చాయేమో. ఇంకా వెంటనే తీసేసాను, నైట్ నానబెట్టాను కదా అని. సో ఇంకా ఉడకడానికి సరిపడా నీళ్ళు పోసుకున్నాను. అందులోనే కొంచెం కల్లుప్పు వేసుకున్నాను, ఎందుకంటే ఉడికేటప్పుడే వేస్తే కొంచెం శనగలకి ఉప్పు పడుతుంది అందుకని. సో అట్లా వేసుకున్నాను. వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకున్నాను. ఇంకా నైట్ నానబెట్టాను కాబట్టి నైట్ నుండి మార్నింగ్ వరకు బాగాసేపే నానాయి కాబట్టి ఒక seven to eight hours. So అందుకని ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇంకా టూ విజిల్స్కి చాలా, ఇంకా థర్డ్ విజిల్ అయితే ఇంకా కొంచెం మెత్తగా అయిపోతాయేమో. టూ విజిల్స్కే బాగానే ఉడికిపోయినాయండి. చూ చూసినట్టు ఈ ఉడికిన శనగల్ని వేరే ఒక జల్లి గిన్నెలో తీసుకొని అందులో ఉన్న వాటర్ అన్నీ వంపేసుకున్నాను. ఇంకా ఇంకో ఫైవ్ మినిట్స్ అలా ఉండనిస్తే వాటర్ అన్నీ పోయాయండి. తర్వాత ఒక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసిన, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతే, నేను ఆయిల్ ఎక్కువ వాడను. సో ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు వేసుకున్నాను.
కొంచెం లైట్గా పసుపు వేసుకొని వీటిని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఫ్రై అవ్వనిచ్చాను. ఆ తర్వాత ఇందాక మనం వంపేసుకున్న శనగలు ఉన్నాయి కదా, అవి వేసుకున్నాను. ఇంకా ఆల్రెడీ మనం దాంట్లోనే సాల్ట్ వేసుకున్నాను కదా, సో దీంట్లో కొంచెం కొంచెమే వేసుకున్నాను సాల్ట్. తర్వాత కారం వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం మిరియాల పొడి వేసుకున్నాను కొంచెం టేస్ట్ కోసం, ఘాటుగా తగలడానికని. ఆ తర్వాత కొంచెం చాట్ మసాలా వేసుకున్నాను. అన్నీ వేసుకొని చక్కగా కలుపుకున్నాను. ఇంకా ఉప్పు కా ఉప్పు అంటే ముందే వేసుకున్నాను కాబట్టి సో ఇంకా అవసరం లేదు. కారం, చాట్ మసాలా, మిరియాల పొడి అన్నీ వేసుకొని అన్నీ మొత్తం కలిసేదాకా చక్కగా కలుపుకున్నాను ఇంకా. సో ఇంకా హెల్దీ స్నాక్ ఐటెం రెడీ అయిపోయిందండి. ఇది చాలా బెటర్. Thank you అండి. Thanks for watching. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, subscribe.